ఈరోజు నా జన్మదినం సందర్భంగా నియోజకవర్గం నుంచి వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులు వచ్చి ఆశీర్వదించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ నియోజకవర్గంలో పుట్టి పెరిగిన నియోజకవర్గం పిఠాపురంలో ఇరవై మూడు సంవత్సరాలు ప్రజాసేవ కల్పించే అవకాశం ఇచ్చారు. ప్రతిపక్షం వచ్చు, అధికారం వచ్చు, ఎప్పుడు కూడా నిరంతరం ప్రజలతో ఉన్నాం. అదేవిధంగా చిన్నప్పటి నుంచి చూసిన వాతావరణంలో పిఠాపురం అభివృద్ధి చెందకపోవడం, నీటి కోసం రైతులు అప్పులు పాలవకపోవడం, పంటలు పండకపోవడం, ఇవన్నీ నా గుండెల్లో ఉండి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం నా హయాంలో. అందులో ముఖ్యంగా పద్దెనిమిది వందల కోట్లతో పురుషోత్తపట్నం తీసుకొచ్చి రెండు పంటలు సస్యశ్యామలం చేసి పిఠాపురం నియోజకవర్గ రైతులను ఆదుకున్నాం. ఏలేరు ఫేజ్ వన్ తీసుకొచ్చాం నూట ఇరవై కోట్లతో. ఏలేరు ఫేజ్ టూ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు నూట యాభై కోట్లతో. డెబ్బై ఐదు శాతం పల్లెటూరులో రోడ్లు నారా లోకేష్ గారి నాయకత్వంలో వారి ఆశీస్సులతో ఆడపడుచులు కాలికి మట్టి అవ్వకుండా గ్రామాల్లో రోడ్లు వేయడం జరిగిందని తెలియజేస్తున్నాం. కుక్కుటేశ్వర స్వామి గుడి అభివృద్ధి చేసాం, వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణం చేసాం, ముప్పై పడకల హాస్పిటల్ తీసుకొచ్చాము రెండు కోట్ల రూపాయలతో. అదేవిధంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొచ్చాం, ఆర్ఆర్బిహెచ్ కాలేజీని అభివృద్ధి చేసాం. పిఠాపురం టౌన్కి మంచినీటి స్కీమ్ ముప్పై కోట్లతో ఇచ్చాం, గొల్లప్రోలు టౌన్కి మంచినీటి స్కీమ్ ఇచ్చాం, టిడ్కో ఇల్లు నిర్మాణం చేసాం, ఎన్నో రహదారులు వేసాం. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయకత్వంలో చంద్రబాబు ఆశీస్సులతో చేశాం. ఆ విధంగా పుట్టి పెరిగాం కాబట్టి నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలి, నియోజకవర్గాన్ని ముందుకు నడిపించాలన్న ఆశతో ఇరవై మూడు సంవత్సరాలు పనిచేసాం. ఎప్పుడూ కూడా నేను పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలందరికీ పెద్ద కొడుకుని, నిరంతరం నేను సేవలో ఉంటున్నా. ఈ రోజు కూడా ఏ రోజు ఆ రోజు ఈ రోజు అనకుండా ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కూడా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి ముందుకు నడిపిస్తున్నాం. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ నియోజకవర్గం రెండు వేల ఏడు వందల కోట్లతో అభివృద్ధి చెందింది. అలాగే కూటమి ప్రభుత్వంలో ఇంకా అభివృద్ధి చెందుద్దని చెప్పి ఆశిస్తున్నాం.